ఎప్పుడైనా మమ్మీ డాడీ స్టోరీస్ ఎప్పుడైనా విన్నారా ఇంట్లో?
విన్నా,
అడుగుతూ ఉంటావా అమ్మ మ్యారేజ్ ఎట్లా చేసుకున్నారు ఎప్పుడైనా?
అడిగిన మమ్మీ మీరు లవ్ మ్యారేజ్ కదా, నేను కూడా లవ్ మ్యారేజ్ చేసుకుంటానే, ఒప్పుకోండి మీరు అంటే ఫ్యూచర్లో నేను లవ్ చేస్తే ఇట్లా మీరు ఒప్పుకుంటారు కదా అంటే, ఒప్పుకుంటాం మాది కూడా లవ్ అంటే ఆ పర్సన్ మంచిగా చూసుకోవాలి, నిన్ను హ్యాపీగా చూసుకుంటే మేమెందుకు కాదంటామండి.
ఎవరైనా తల్లిదండ్రులు అదే అనుకుంటారు కదండి, మా పాప హ్యాపీగా చూసుకునేటోడు అంటే కంపల్సరీ. అవును, చాలా మంది అంటారు ఇట్లుండాలా అట్లుండాలా, జాబ్ ఉండాలా, ఆయనకు ఆస్తి అంతస్తులు ఉండాలా. నేను ఒకటే చెప్తున్నా, ఆస్తులు అంతస్తులు ఇవన్నీ ఏం రావండి. మా పాపను మంచిగా చూసుకునేటోడు వచ్చిండంటే నేను ఒక్క రూపాయి ఆయనది ఆశించకుండా మా బిడ్డను చేతిలో పెట్టేస్తాను.
వావ్, బాగా వైరల్ అవుతుంది కంటెంట్ నిజంగానే. ఓకే, ఇప్పుడు లైఫ్ లో మీరు పెట్టుకున్న గోల్ ఏంటి?
ఇదే చెప్పాను కదా మా మమ్మీ మా డాడీని.
స్టడీ పరంగా?
స్టడీ పరంగా అంటే అది వెళ్ళిపోతూనే ఉంటది ఇక.
ఎవ్రీ టైము బోనాలు అనగానే మీది ఒక పేరు వస్తుంది, బోనం తీస్తారు ఈసారి అని చాలా మంది వెయిట్ చేస్తున్నారు కూడా. ఒక స్పెషల్ నేమ్ అనేది బోనంకి కూడా మీ నేమ్ కూడా బయట వస్తుంది అనమాట. సో ఈ ఇయర్ కూడానా?
ఈ ఇయర్ కూడా నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోయే వరకు నేను ఎప్పుడు బోనాలు చేస్తూనే ఉంటా. ఒకవేళ పెళ్లి అయిపోయినాక ఇట్లా ఇంటికి వచ్చి మరీ బోనాలు చేస్తూనే ఉంటా.
ఓకే, ఎందుకు ఇంత నేమ్ వెళ్తుంది బోనం విషయంలో మీది కూడా?
నాకు ఎల్లమ్మ తల్లి అంటే చాలా ఇష్టం, చిన్న ఉన్నప్పటి నుంచి ఇష్టం. అయితే మా డాడీ ఇట్లా తొట్టెల జాతర తీస్తారు కదా, మా డాడీ తీస్తాడు, జాతర తీస్తాడు. సో మా డాడీ 4 years చేసి ఇప్పుడు 4 years complete అయిపోయింది, ఇప్పుడు వచ్చే 5th year. Daddy ఇప్పుడు ఈ 5th year నేను చేస్తా డాడీ, నా ప్రమోషన్ మనీ వస్తాయి కదా, నేను పక్కా ఈసారి నేను చేస్తా అని చెప్పిన.
ఈసారి ఓన్ గా?
ఓన్గా నేనే చేస్తున్నా.
ఓకే,
ప్రతిసారి డాడీ సపోర్ట్ ఉంటుందా అంటే ఈసారి కూడా డాడీ సపోర్ట్ ఉంటుంది, కానీ ఈసారి నేను ముందుకొచ్చి డాడీ నేను చేస్తా డాడీ అని చెప్పిన.
ఇన్స్టాగ్రామ్ లో నెగిటివ్ గా కామెంట్ చేసే వాళ్ళ కోసం?
ఇక వాళ్ళు చేస్తూనే ఉంటారు, ఇక పట్టించుకున్నాం అనుకో మనం ముందు పోలేము.
మమ్మీకి అడిగినావు కదా లవ్ మ్యారేజ్ నేను కూడా చేసుకుంటే యాక్సెప్ట్ చేస్తావా అని, మరి లవ్ మీద ఒపీనియన్ ఏంటి?
లవ్ మీద ఒపీనియన్ ఏంటి అంటే నన్ను మంచిగా చూసుకోవాలి నేను లవ్ చేసే ఆయన. అంటే నాకు ఇవన్నీ ఏమొద్దు, నాకు నీకు ఇంత ఆస్తి ఉందా ఇవన్నీ ఏమొద్దు, అండర్స్టాండింగ్ ఉండాలి మెయిన్, ట్రస్ట్, ఇవన్నీ ఉంటే ఇక సెట్ అయిపోతా అని చెప్పేసి.
ఓకే, ప్రపోజల్స్ ఏమైనా వస్తుంటాయా? ఏ వస్తాయా? ఓకే, ఎట్లా ఇన్స్టాగ్రామ్ లోనా డైరెక్ట్ గా కూడానా?
ఇన్స్టాలోనే వస్తే డైరెక్ట్ మమ్మీకే చూపిస్తా, మమ్మీ చూడే. నేను ఎప్పుడు మమ్మీని మమ్మీ అనుకోలేదు, మేము ఇద్దరం ఫ్రెండ్స్ లెక్కనే ఉంటాం, బెస్ట్ ఫ్రెండ్స్ లెక్క. సో మమ్మీ చూడే ప్రపోజ్ చేసిర్రు అని చెప్పి ఇద్దరం నవ్వుకుంటాం.
ఓకే,
దాన్ని నేను ఏం చెయ్య అసలు, యాక్సెప్ట్ కూడా చేయను, మెసేజ్ని చూసి వదిలేస్తా అంతే.
ఓకే, ఇప్పటిదాకా గుర్తుండిపోయిన కామెంట్ ఏమైనా ఉందా?
అంటే కొంతమంది అన్నారు పెద్దవాళ్ళు, నా బిడ్డని ఇట్లా సేమ్ నీ లెక్కనే పెంచుతా అని ఒక కమెంట్ వచ్చింది నాకు.
వావ్,
అది మస్తు హ్యాపీగా ఫీల్ అయినా నేను.
ఓకే, నెగిటివ్?
నెగిటివ్ అంటే ఎందుకు ఇట్లా చేస్తావు ఊకే జీన్స్ ఇవే వెస్టర్న్ వేరే ఎందుకు వేస్తావు, ట్రెడిషనల్గా వేయొచ్చు కదా అని.
అది వస్తుంది.
డాన్సింగ్ హైలైట్ కదా,
డ్యాన్స్ అంటే ఇష్టం నాకు. సో అట్లా ఫోక్ సాంగ్స్ పెట్టుకొని అట్లా.
కానీ దానివల్లనే చాలా రీచ్ కదా.
దానివల్లనే రీల్స్.
మీరు ఒకరు నిలబడితే చుట్టూ అందరు ఉంటారు, డాన్స్ చేస్తారు. నిజంగా చాలా మంది మీ ప్రొఫైల్ చూసి కూడా చాలా మంది చేద్దాం అనుకుంటారు, కానీ వాళ్ళందరికి దొరకదు కదా లైఫ్, అంతేనా? ఓకే, మీ ఓన్ డైలాగ్స్ కి రీల్స్ కూడా చాలా ఫేమస్ అయినాయి, అవునా? సో ఆడియోస్ యూస్ చేయడం కానీ కొన్ని మిలియన్స్ లో వెళ్ళిపోవడం కానీ ఇలాంటివన్నీ జరిగినాయి. సో అలాంటప్పుడు ఏమనిపిస్తుంది?
మస్తు హ్యాపీగా ఫీల్ అవుతాం. ఫస్ట్ నేను మా బ్రదర్కి thanks చెప్తా, అరే నువ్వు చెప్పినందుకే రా ఇంత మంచిగా పోయినాయి. అసలు నాకు అట్లా థాట్ రాదు కదా, వాడే చెప్తాడు ఇది నువ్వు చెయ్యి పక్కా పోతుంది చూడు, మిలియన్స్ పోతుంది చూడు అంటాడు.
అవును.
ఇదంతా క్రెడిట్ మా బ్రదర్కే, బన్నీ.
ఓకే, మీ ఓన్ బ్రదర్ ఏం చేస్తుంటారు?
ఫోటోగ్రఫీ చేస్తాడు.
ఫోటోగ్రఫీయా? ఓకే, అందుకేనా ఈ వర్షన్ లోకి వచ్చింది. మెయిన్ గా ఈ వర్షన్ లోకి వచ్చినందుకు రీజన్ ఏంటి? ఎవరున్నారు?
అంటే మా అక్క రీల్ అంటే అప్పుడు డబ్ స్మాష్ అవి ఉంటుండే టిక్ టాక్ అవి, మా అక్క చేస్తుండే. అయితే పండు నువ్వు కూడా చెయ్యి అంటే అప్పుడు చిన్న ఉంటుండే కదా, నేను ఇట్లా చిన్న సాంగ్స్ ఇట్లా చేస్తుండే అక్కతో పాటు. సో ఇన్స్టా ఆమెనే నాకు క్రియేట్ చేసి ఇచ్చింది. ఇన్స్టా వాడుతుండే, అంటే ఎక్కువ వాడకపోతుండే. ఎప్పుడైతే టిక్ టాక్ బ్యాన్ అయిపోయినప్పుడు రీల్స్ వచ్చినాయి కదా, అప్పుడు నేను స్టార్ట్ చేసిన, అరే ఒకసారి ట్రై చేసి అయితే చూద్దామని చెప్పి. ఒకటి మా ఫాదర్ తోటి ఒక రీల్ చేసిండే, అది కొంచెం మంచిగా వచ్చి లైక్స్ వ్యూస్ మంచిగా వచ్చిన సపోర్ట్ చేసిండే. సో నేను ఇక ఫోక్లకి ఎంటర్ అయిపోయినా.
ఓకే,
ఎవ్వరు చేయలే అప్పుడు ఫోక్, నేనే.
చాలా మందికి మీ స్టోరీ కానీ మీ వర్షన్ కానీ తెలిస్తే చాలా మంది కుళ్ళుకుంటారు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇలాంటి మదరు, ఫాదరు, ఇలాంటి డాటర్, ఇలాంటి బ్రదరు, వీళ్ళందరూ దొరకడం చాలా అదృష్టం.
నిజంగా చాలా అదృష్టం నాకు.
అబ్బాయి బెస్టా లైఫ్ లో, గర్ల్ బెస్టా?
అబ్బాయి అయినా బెస్ట్, అమ్మాయి అయినా బెస్ట్. కానీ ఏంటంటే అమ్మాయిని అబ్బాయి లాగా పెంచడం
అది బెస్ట్ ఈ జనరేషన్ లో.
అది బెస్ట్ ఈ జనరేషన్ లో. ఇప్పుడు అమ్మాయి వెళ్తుందంటే ఇప్పుడు వాడు ఎదుటోడు వచ్చి ఏదైనా బిజిలేసి ఏదైనా అంటే అమ్మో అని భయపడి పారిపోవడం కంటే ఏంది నా బిడ్డనైతే బరాబర్ చెప్తున్నా, ప్రౌడ్గా చెప్పుకుంటున్నా, ఏంది అంటది. నార్మల్గా నేను ఒకరోజు ఆటోలో నేను పండు వెళ్తున్నాం, చిన్న ఇన్సిడెంట్ వెళ్తున్నాం. ఆ ఆటో తను మిర్రర్స్ ఇట్లా ఉంటాయి కదా, ఇట్లా ఓపెన్ చేసుకొని ఆ మిర్రర్లో చూస్తా ఉన్నాడు, చాలా సేపటి నుంచి చూస్తున్నాడు. అది నేను అబ్జర్వ్ చేయలే, మేము ఇద్దరం ఏదో జోక్ చేసుకుంటున్నాము, నవ్వుకుంటున్నాము నవ్వుకుంటున్నాము నవ్వుకుంటున్నాము. సడన్ గా మాట్లాడుకుంటూనే ఆయన అనేసింది, ఆ మిర్రర్లో చూడకండి, మీరు ఫస్ట్ డ్రైవ్ చేయండి, కరెక్ట్గా డ్రైవ్ చేయండి అంకుల్, మిర్రర్లో ఏం చూస్తున్నారు మీరు అని. షాక్ అయిపోయినా, అమ్మ దీంతో బయటికి వెళ్తే కూడా నాకు ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
అట్లా అంటే అంటే భయపడదు పండు. ఇట్లా ఏంది ఇప్పుడు ఏంది అన్నట్లు నిలబడుతుంది చూడు. నాకు అందరు అంటారు చిన్న దీప అనేసి అంటారు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు అంటారు, అరే చిన్న దీప వచ్చింది అని అంటారు.
చిన్న దీప అంటే?
నా పేరు దీప కదా, అయితే వాళ్ళు జూనియర్ దీప అని అంటారు దీన్ని.
అంటే మీకు కూడా డేరా?
చాలా.
ఓకే, మీ జీన్స్ అయితే మొత్తానికి.
అసలు దేనికి భయపడదు. అలానే నేను ప్రతి ఒక్కళ్ళకి, ఆడపిల్లకి ప్రతి ఒక్కళ్ళకి ఒకటే చెప్తున్నా, భయపడకండి, ఏదున్నా ఫేస్ చేయండి. మీతో కాలేదంటే పేరెంట్స్కి చెప్పండి, అంతేగాని అసలు భయం అనేది పెట్టుకోవద్దు అని చెప్తున్నాను.
ఇంకొకటి నాకు మీ దగ్గర ఇంకొక వర్షం కూడా కావాలి. లవ్ చేసి వెళ్ళిపోవడం కానీ, లవ్ చేసి మోసపోయి సూసైడ్ల దాకా కానీ, ఇలా డిప్రెషన్ వెళ్ళడం కానీ, చేస్తున్న వర్క్ వదులుకోవడం కానీ, ఇలాంటివన్నీ చేస్తుంటారు. సో వాళ్ళందరికీ ఏం చెప్తారు?
ఒకటే చెప్తా అండి, ఇప్పుడు ఎదుటోళ్ళు బాయ్ అయినా కానీ కూడా గర్ల్ అయినా కానీ కూడా వాళ్ళిద్దరికి ఒకటే చెప్తా, ఇప్పుడు ప్రేమలో నేను మోసపోయినా, ఇప్పుడు నాకు లైఫే లేదు అనేసి మీ డిసిషన్ మీరు తీసుకుంటారు. కానీ కన్నా పేరెంట్స్ ఎంత కష్టపడి జాబ్స్ చేసి మీకోసం ఎంత కష్టపడి పెంచుతారండి, వాళ్ళ గురించి ఆలోచించకుండా నిన్న మొన్న వచ్చిన వాళ్ళ గురించి ఏమన్నా చేసుకుంటారు చూడండి, అది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు. నువ్వు లేకపోయినా నేను బ్రతకగలుగుతా అన్నట్లు బ్రతకండి, మీకోసం మీరు బ్రతకండి, సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నది పెట్టుకోండి, అంతే.
ఓకే, ఎమోషన్ వచ్చేస్తుందమ్మా, ఎందుకు చెప్పండి?
ఎందుకంటే చాలా మంది అండి పేరెంట్స్ ఎట్లా ఏడుస్తుంటారు అంటే రీల్స్ లో కూడా చూస్తుంటాను కదా, ఎట్లా అంటే పేరెంట్స్ ఒక్కొక్కళ్ళు గుండెలు బాదుకొని ఏడుస్తారు చూడండి. అప్పుడు నాకు అనిపిస్తుంది, అంటే ఒక్కొక్కసారి నేను భయపడిపోతానండి, బన్నీ లేట్ వచ్చింది అనుకోండి భయపడిపోతా, అరే ఏం గొడవ జరిగిందో బయట అది ఇది. అంటే పేరెంట్స్కి ఎట్లా అంటే నా కొడుకుని ఎవరన్నా చెంప దెబ్బ కొడితేనే వాళ్ళు తట్టుకోలేరండి. అట్లాంటిది మన లైఫ్లో వాళ్ళు లేరు అంటే వాళ్ళు ఎట్లా తట్టుకుంటారు? అందుకని ప్రతి ఒక్కళ్ళకి లవర్స్కి నేను ఒకటే చెప్తా, ఒకవేళ బ్రేకప్ అయిపోయిందా, మీకు అండర్స్టాండింగ్ లేదా, వదిలేసేయండి, వదిలేసి మీకోసం మీరు బ్రతకండి. ఒకవేళ పెళ్లి చేసుకోరా చేసుకోకండి, కానీ మంచిగా బతకండి, అంతేగాని ఇవన్నీ పిచ్చి పిచ్చి డిసిషన్స్ అయితే తీసుకోవద్దు.
ఓకే, డైలీ వీడియోస్ కానీ, ఈ కెమెరా పట్టుకోవడం కానీ, నీతో ఉండే ఫ్రెండ్స్ కానీ ఎవరు?
నాతోటి 3 మెంబర్స్ ఉంటారు. మా అన్న బన్నీ, ఇంకొక ఆయన సన్నీ అని ఉంటాడు, ఇంకొక ఆయన కునాల్. వీళ్ళు ముగ్గురు ఉంటారు. ఫుల్ సపోర్ట్ చేస్తారు నాకు, ఏదున్నా వాళ్ళు ముగ్గురే నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు. వీడియోస్ వాళ్ళే తీస్తారు, వాళ్ళే డైలాగ్స్ చెప్తారు నాకు, మొత్తం ఏదున్నా వాళ్ళే. ఇంకా
ఓకే, మమ్మీ లైవ్ లో ఉంది కదా, మమ్మీకి ఎప్పుడైనా అంటే మంచి మాటలు కానీ, లేకపోతే చాలా మంది ఏం చేస్తారంటే బాయ్స్ కాల్ చేసి మమ్మీకి ప్రపోజ్ చేయన్న వరకి తాగినా అని అంటారు కదా, సో మీ లైఫ్ లో
నేను డైలీ చెప్తూనే ఉంటా మమ్మీకి. Mummy ఆహా, ఆమె సీరియస్ గా వర్క్ చేస్తుంటుందా, మమ్మీ అంటే ఏమైందా I love you అని చెప్పేసి వెళ్ళిపోతూనే ఉంటా ఆడ నుంచి.
daily life love you.
డైలీ చెప్తూనే ఉంటా మమ్మీకి.
ఓకే,
అంటే డైలీ చెప్తుంది, డైలీ ఒక 10 times అని అవుతుంది డైలీ.
ఎందుకట్లా?
అంతే, మమ్మీ అంటే చాలా ఇష్టం నాకు.
ఓకే, ఇప్పుడు లైవ్ లో ఒకసారి చెప్పొచ్చు.
Mummy I love you.
Okay, చూసిన మమ్మీ లవ్ you two చెప్పట్లే, కిస్ ఇచ్చేసింది.
అంటే దానికి ఎప్పుడు అట్లనే చేస్తాను అనమాట. లవ్ you two చెప్పాను, కిస్ ఇచ్చేస్తా.
ఓకే,
అదే అర్థం చేసుకుంటా లవ్ you two అనేసి. ఏ రోజైతే చెప్పలేదంటే దానికి అర్థమైపోతుంది కోపంలో ఉన్నది అనేసి.
ఓకే, డాడీ గురించి.
మా డాడీ కూడా నాకు చాలా ఇష్టము, మస్తు సపోర్ట్ చేసిండు నాకైతే మా డాడీ. మా డాడీకి కూడా ఇట్లా ఫ్రెండ్స్ కాల్ చేసి ఏందిరా మీ బిడ్డ ఏంది ఇట్లా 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 చాలా మంది మాట్లాడతారు కదా. అవునరా మీకేమైతుంది, నా బిడ్డే నా ఇష్టం, నేను ఎట్లన్నా పెంచుకుంటా, నా బిడ్డ ఇప్పుడు ఇట్లనే పెరగాలి, ఈ జనరేషన్లో ఎట్లుంది బయట ఎట్లుంది చూడు నా బిడ్డ ఎట్లుంటుంది అని చెప్పి ఇట్లా గర్వంగా చెప్పుకుంటారు. మా డాడీకి ఇట్లా ఇట్లా ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఏమంటారు కొడుకులు బిడ్డ ఇట్లా ఉంటారు కదా, అంకుల్ ఒక్కసారి పండక్కతోటి మాట్లాడిపిస్తారని చెప్పి మా డాడీకి కాల్ చేస్తారు. మా డాడీ ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫోన్ చేసి బెటా ఇగో మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు మాట్లాడతా అంటే ఒక్కసారి మాట్లాడు, బిడ్డే మాట్లాడతా అంటే ఒక్కసారి మాట్లాడని చెప్పి, చెప్పు అక్క లేకపోతే చెప్పు తమ్ముడు ఇట్లా అని చెప్పేసి మాట్లాడితే మా డాడీ కూడా మస్తు ప్రౌడ్గా ఫీల్ అవుతారు. అరే ఒకప్పుడు ఎవ్వరు నా బిడ్డని గుర్తు పట్టకపోతుండే, ఇప్పుడు చూడు ఇంతగానం పేరు తెచ్చుకుంది అని ఇట్లా.
ఓకే, మొత్తానికైతే మీ ఫాలోవర్స్కి
మా ఫాలోవర్స్కి ఒకటే మాట ఏంటంటే, మీరు ఇంకా ఇంతగానం సపోర్ట్ చేస్తారు కదా, నేను కూడా మంచిగా ఒక స్థాయికి వచ్చినప్పుడు అందరికి హెల్ప్ చేస్తా, ఎవరైతే పూర్ పీపుల్ ఉంటారో వాళ్ళకి హెల్ప్ చేస్తా. మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లనే ఉండాలి నాకు.
Okay, thank you so much అమ్మ, and thank you so much Pandu. చూస్తున్నారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.